మీరేంటమ్మా సంఘాల నువ్వు గ్రూప్ మెంబర్గా ఎవరు మీ అధ్యక్షుడు ఎవరు మీ గ్రూప్ లీడర్ ఎవరు భారతి ఎంతమంది మెంబర్లు ఉన్నారు ఊరంతా కలిసి మళ్ళా దాంట్లో సబ్ గ్రూపులు ఉంటాయి కదా ఎన్ని గ్రూపులు ఉన్నాయి నలభై ఐదు ఉన్నాయి మీరేంటి ఈ ఊరికి ఆర్గనైజ్ చేస్తారా మీ హోదా ఏంటమ్మా డిసిగ్నేషన్ నువ్వు ఉంది సర్వే ఉంది కదా సార్ చేశాం కదా దాని గురించి మేమంతా మీరు ప్రవేశపెట్టిన పథకాలలో ఇది చాలా ముఖ్యమైన పథకం సార్ ఎందుకంటే పేదవాళ్ళని గుర్తించి వాళ్ళ జీవన విధానం మెరుగుపరచడానికి వాళ్ళకి చూసిన సలహాలు ఇవ్వడానికి ఒక మార్గదర్శిని ఇంటికి చేసి వాళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ అభివృద్ధి వైపు ప్రధానంగా అడుగులు వేయడానికి అంటే పేదరికం అనేది పూర్తిగా నిర్మూలించాలన్నది మీ కల సార్ ఆశంది సార్ దానికి ఈ యాప్ లో మాకు చాలా ఉపయోగపడుతుంది సార్ దాని గురించి మీ ప్రభుత్వం కూర్చొని ఈ పథకం మన సార్ పెట్టారు దీనివల్ల మనకు ఎంతో లాభం ఉంది మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి ఈ ట్రైలరింగ్స్ అవన్నీ మీరు పెద్ద ఇప్పుడు ట్రైలింగ్స్ ఇస్తున్నారు సార్ దాంట్లో ఈ అమ్మాయిని ఎంట్రీ చేశాం సార్ ఈ సార్ నా కుటుంబం

చిన్న కొద్ది పెట్టుకున్నాడు బొద్దు పెట్టుకుని పది అబ్బాయి పెట్టుకున్నాడు అమ్మ ఆ అబ్బాయి సహాయ కొట్టు అమ్మఒ ఆ అబ్బాయి పెట్టుకున్న కొద్దికున్నారు సార్ ఏదన్నా పని ఏదన్నా రోజు తీసుకోండి పది పేరు తెచ్చుకున్నాడు ఏదన్నా చిన్న

దాన్ని కొంచెం పెంచుకుంటే ఏమన్నా ఆదాయం జరుగుతుందా దేశ ఎంత ఆదాయం వస్తుంది మార్కెట్ ఉందా డిమాండ్ ఉందా మీ గ్రామంలో చుట్టుపక్కల డిమాండ్ అయితే ఉంది ఈ ఎంఐపీకి ఎట్లా పోనీదరిని రిపోర్ట్ చేయండి మాట్లాడదాం అవుతమ్మా గోడ్ బాగా మాట్లాడారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ మ్యామ్